లేదనండి నేను పాపులర్ అవ్వడానికి ఈ విధమైన చర్య చేశారా? లేదంటే క్రైస్తవ మత మార్పిడి మాఫియా ఉండి వెనకల ఈ విధమైనటువంటి ramarajyam సంస్థతో చేపించారా అనేటువంటి ప్రశ్నలు ఎంతో మందికి ఉత్పన్నమవుతున్నాయి. అలాగే లేదంటే చిలుకూరు బాలాజీ స్వామి వారు ముస్లిమ్స్ తో కలిసి సభలో పాల్గొన్నారు. రాజాసింగ్ అన్న గారు ఈ మధ్య ఫొటోస్ కూడా రిలీజ్ చేశారు కదా నిన్న మొన్న. అలా అసహనం చెంది సెక్యులర్ భావజాలంతో ఉన్నటువంటి స్వామివారి పైన ఈ విధమైనటువంటి దుష్కార్యానికి పాల్పడ్డారా? గతంలో క్రైస్తవులకి, హిందువులకి, ముస్లింలకి మధ్య జరిగినటువంటి సర్వమత సమ్మేళనంలో పాల్గొన్నటువంటి స్వామివారిని మనం శ్రీరామరాజ్యం ద్వారానే ఖండించాము. ఎలా వెళ్ళి వాళ్ళకి జేజేలు కొడతావు? ఖండించిన వ్యక్తి కూడా SREERAMARAJYAM HINDUTHVA CHAITANYA VEDIKA TRUST వ్యవస్థాపక అధ్యక్షులు అంబాబతుల AndakondaRamudu గారు. AndakondaRamudu గారికి ఓపిక ఉంది, సహనం ఉంది. ఏదో తన శక్తి మీద తను ధర్మ పరిరక్షణ కార్యక్రమాలు, దేవాలయ జీర్ణోద్ధరణ కార్యక్రమాలు నడిపిస్తా పోతున్నాడు. ఓకేనా?